హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఆరోగ్యం కూడా కాస్త కుదుట పడిందండి, బాగానే ఉంది. ఇప్పుడు నా పనులు నేను చాలా చురుగ్గా బాగానే చేసుకుంటున్నాను. అండ్ అందరికీ ముందుగా హ్యాపీ ఉగాది అండి. ఈ ఉగాదిలో ఉండే షడ్రుచుల్లాగే మీ జీవితంలో సుఖ సంతోషాలు, ఆయుర్ ఆరోగ్యాలతో అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా ఉగాది పండుగ, మా ఇంట వేడుకలు అనమాట. సో పెద్దగా గొప్పగా ఏమీ చేయలేదు, జస్ట్ సింపుల్గా కానిచ్చేసాను. వెనకే ముందు ముందు వెనకే అయితే చాలా క్లిప్స్ మిస్ అయిపోయాయి. వీడియో మీ ముందుకు తొందరగా తీసుకురావాలని గబా గబా గాబర్ గాబర్గా ఎడిట్ చేశాను అనమాట. ఏమన్నా తప్పులుగా అనిపిస్తే మాత్రం క్షమించేసేయండి. ఇంకా పొద్దునే లేచి ఫస్ట్ ఫస్ట్ మా నాగికి అయితే చాయ్ పెట్టిస్తున్నాను. ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే నైటే చేద్దామని అనుకున్నాను, కానీ అవ్వలేదన్నమాట. ఇంకోటి, ఈరోజు నైట్ పండగ రోజు నైటే నేను డీప్ క్లీనింగ్ చేసేయాలి. ఇవాళ చాంద్ కనిపించింది అనుకోండి, రేపే మాకు రంజాను. ఒకవేళ చాంద్ కనిపించకపోతే రేపు ఎల్లుండి అయిద్ది అనమాట పండగ. సో ఇవాళ నైట్ మొత్తం క్లీన్ చేసుకున్నాను అనుకోండి, రేపు పండగ హ్యాపీగా చేసేసుకోవచ్చు కదా, అందుకనే అనమాట. సో మేబీ ఇవాళ రంజాన్ డీప్ క్లీనింగ్ అయితే ఈరోజు అయిపోవచ్చు అనమాట. ఉగాది రోజు డీప్ క్లీనింగ్ అయిపోవచ్చు. నేను మోస్ట్లీ మిడ్ నైట్స్ అయితే చేసుకుంటాను నా వర్క్స్ అన్నీ. మన వ్లాగ్స్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. పిల్లలు పడుకున్న తర్వాత మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేస్తాను కదా, సో అలాగే అనమాట. పెద్దగా చేయాల్సిందేం లేదు, కొంచెం దుమ్ములు అవి బూజులు అవి దులిపేసుకొని, దుమ్ములు అవి తూడ్చేసుకొని, గిన్నెలన్నీ సర్దుకొని, ఏమంటారు కాళ్ళ పట్టాలు కానివ్వండి, కాళ్ళ పట్టాలంటే డోర్ మ్యాట్స్ అనమాట, అవి బెడ్షీట్స్ అవన్నీ ఉతికేస్తాను అనమాట. సో అలా ఇంకా నైటే అంట్లయితే తోమేశాను, అవైతే సర్దేస్తున్నాను అనమాట. కొంచెం నీళ్ళు అడుగున ఉన్న గిన్నెల్లో ఉంటే అవైతే పక్కన పెట్టేస్తున్నాను సర్దకుండా. రెండు బుట్టలు అంట్లు అయితే వచ్చేసాయండి. నిన్న కొంచెం వంట ఎక్కువగా అయిందనమాట, అందుకనే. సో అవైతే అంట్లన్నీ సర్దేస్తున్నాను. చాయ్ అయ్యేలోపు ఈ అంట్లయితే సర్దడం అయిపోతుంది. అండ్ నిన్న ఆరేసిన బట్టలు ఉన్నాయి కదా, అవన్నీ తీసుకొచ్చి మడతలు పెట్టేసేయాలి. చాలా చాలా పనులు ఉన్నాయి, చేసుకుంటూనే ఉన్నా చేసుకుంటూనే ఉన్నా అయినా తరగట్లేదు. మెయిన్ బట్టల పని అవ్వట్లేదండి. వాటర్ నాకు కొంచెం ఎక్కువ ఉండు కదా, బట్టలన్నీ ఒక రోజుకు రెండు ట్రిప్పులు మూడు ట్రిప్పులు అలా వేసేసి అయిపో చేసుకునేదాన్ని. మాకుండే నీళ్ళతోని రోజుకు ఒక్క ట్రిప్ వేయడం వల్ల అసలు అవన అవనే అవ్వట్లేదన్నమాట. ఇంకా అదొకటే బాధ, అంతకుమించి ఏం లేదు. బట్టల పని ఎప్పుడైపోయిద్దా అని వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా చాయ్ అయితే అయింది, నాకు నాయకైతే చాయ్ పోస్తున్నాను అనమాట. మాది పక్కన పని జరుగుతుందండి, పనోళ్ళు కూడా వచ్చారు. వాళ్ళ వెనకాల ప్లాస్టింగ్ది వేస్తూ ఉంటారు కదా, పైనుంచి జల్లు పడుతుంది. ఫస్ట్ గోడలు తడిపిన తర్వాత ప్లాస్టింగ్ చేస్తారనమాట. సో అలా తడుపుతూ ఉంటే ఆ పైన వెంటిలేటర్కి సంబంధించిన కిటికీలు ఉంటాయి కదా, అందులో నుంచి నీళ్ళు పడుతున్నాయి అనమాట. అదే చూస్తున్నాను. ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చాను, దండం మీద నుంచి మడతలు పెడుతున్నాను. సో స్టాండ్కి పెట్టి తీయలేక అలా ఒక చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. ఇంకా టిఫిన్ వచ్చేసి ఉప్మా చేస్తున్నాను. ఫస్ట్ గిన్నె పెట్టేసి ఉప్మా రవ్వ తీసి గ్లాసులో పోసి కొలిసేలోపు అడుగు మాడిపోయిందనమాట. మళ్ళీ అందులోనే వేస్తే రవ్వ మాడిద్దేమో అని చెప్పేసి అది కొంచెం గీకేసి మళ్ళీ వేసాను. అయినా కూడా కొంచెం మాడినట్టుగా వచ్చిందనమాట. సో మొత్తానికి ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా అనమాట. కొంచెం పల్లీలు అవి ఎక్కువగానే వేస్తాను నేను. అండ్ పనులకు కూడా కొంచెం చాయ్ పెట్టిచ్చేసాను అనమాట. వాళ్ళకి చాయ్ పెట్టేసి ఇచ్చిన తర్వాత ఇంకా నేను టిఫిన్ పని చేస్తున్నాను. నైన్ అలా అవుతుంది. ఇంకా పంపులు రాలేదు, ఏంటి ఈరోజు పంపులు రావా అని చెప్పి పంపుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈలోపు మళ్ళీ అక్కడ వచ్చేసి అవి ఇవి అందిస్తూ ఉన్నాను నాకు. ఇంక ఇల్లు అయితే ఊడుస్తున్నానండి. చాలా పనులు ఉన్నాయి. ఓ పక్క ఉప్మా వండుతూనే ఇల్లు ఊడుస్తూ బట్టలు సర్దుతూ ఇలా నాలుగు రకాలుగా నాలుగు పనులు చేసుకుంటూ వస్తున్నాను. నిన్నటి వీడియో గురించి కొన్ని మాటలు మాట్లాడాలని ఉందండి నాకు. నేను రెగ్యులర్గా టైటిల్స్ కామన్గా ఉంటా ఉంటాయి మీకు, దాంట్లో ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకొని అని ప్రతిసారి ఆ టైటిల్స్ వాడతారా, ఇవి వాడకండి, రిలీజియన్కి సంబంధించినవి కదా, వ్లాగ్స్ చూడబుద్ధి కావట్లేదు అని సమ్ భవ్యాన ఎవరో ఆవిడ ఆర్గ్యుమెంట్ పెట్టారనమాట. అంటే తను ఆ మాట చెప్పడంతోనే చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా రియాక్ట్ అయ్యి ఆవిడకి రిప్లై ఇవ్వడం, మళ్ళీ వేరే వాళ్ళు రిప్లై ఇవ్వడం అలా అవుతుంది. మీకు ఒక నేను టైటిల్ పెట్టినందుకే మీకు అలా అనిపిస్తే నాకు రోజుకు వచ్చేసి ఒక్క కామెంట్ ఒక్కరిని హైడ్ చేయడం కాదండి, అలాంటి కామెంట్స్ నాకు పది ఇరవై వస్తాయి. అలా పది ఇరవై అకౌంట్లు నేను హైడ్ చేస్తున్నా అంటే యూట్యూబ్ అల్గారిథం ఏమనుకునిద్ది, నేనేదో తప్పు చేస్తున్నట్టుగా వచ్చిద్ది. సో నేను అది రిపీటెడ్గా వస్తూ ఉంది, ఈసారి ఎక్కువగా ఆ క్వశ్చన్ వస్తుంది అన్నప్పుడు అప్పుడు సమాధానం చెప్తాను. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తాను కదా, వెంటనే నాకేంటో ఒక స్విచ్ ఆపినట్టుగా మళ్ళీ దానికి సంబంధించినవి కామెంట్స్ రావు. ఇప్పుడు నేను ఈ వీడియోకి టైటిల్ పెట్టట్లేదు కదా, దీని గురించి డిస్కషన్ చేస్తున్నాను కదా. సో చూడండి, ఇవాళ కూడా నేను ఇవాళ ఉగాది పండగకి సంబంధించింది వీడియో చేశాను. ఉగాది అదే పూజ చేశాను, పచ్చడి చేశాను కదా. మరి దీంట్లో అయినా ఒక్క కామెంట్ అయినా ఖచ్చితంగా వస్తుంది. నేను ఈ మాట చెప్పిన తర్వాత కూడా కామెంట్లు పెట్టేవాళ్ళు ఉంటారు. ఎవరు, నేను ఇప్పుడు తమ్నేల్ పెడతాను కదా ఫోటో, అది చూసి అమ్మ పూజ చేసింది ఇప్పుడు నేను వెళ్ళి కామెంట్ చేయాలి అని వీడియో కూడా నేను ఈ మాటలు డిస్కషన్ చేసింది చూడకుండానే వచ్చి కామెంట్ పెడతారు. అసలు నువ్వు హి ముస్లింని పెళ్లి చేసుకొని మా మతాన్ని కించపరడ పరచడానికి వచ్చావు అది ఇది అని చెప్పేసి పెడతారు. నేను చాలాసార్లు చాలా వీడియోస్లలో చెప్పుకుంటూ వచ్చాను, మళ్ళీ చెప్తున్నాను. నేను రెండు రిలీజియన్స్కి రెస్పెక్ట్ ఇస్తాను, రెండు నేను పాటిస్తాను. మా ఆయనకి ఏ అబ్జెక్షన్స్ లేవు. దేవుడు అల్లా శిక్షిస్తే ఆ శిక్షకే నేను ఏమంటారు, నేను రెడీ అనమాట. ఆయన నరకానికి తీసుకెళ్తే నరకానికి వెళ్తాను, స్వర్గానికి తీసుకెళ్తే స్వర్గానికి వెళ్తాను. నేను ఎటువంటి ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. కొంతమంది ఏదో సామెత ఉంటుంది చూడండి, చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అని. ఇంకోటి చేసేది ఏదో పూజ అయితే ఏదో గుడిసెలు, ఆ మాటలు అనడానికి కూడా నాకు రావట్లేదండి. అలాంటి ఆ పనులు చేసేవాళ్ళు చాలా ఉంటారు. ముందు ఇతరులకు మనం చెప్తున్నాము అని అంటే మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అనేది చూసుకోండి. సో నా ఇంటెన్షన్ అయితే అదే అనమాట, అంతకుమించి ఏం లేదు. ఏమో ఈ టాపిక్ గురించి అసలు మాట్లాడాలని కూడా లేదు, కానీ నిన్న జరిగిన ఆ కాన్వర్జేషన్ చూస్తే మాత్రం నాకు ఎందుకో చెప్పాలనిపించి చెప్తున్నాను. కానీ చాలామంది ఫాలో అవ్వకుండానే ఇతరులను ఫాలో అవ్వమని చెప్పేసి ఓ నీతులు చెప్పడానికి వస్తారనమాట. ముందు వాళ్ళు ఫాలో అవుతే బెటర్ అనమాట. రోజా ఉన్నావా రోజా ఉన్నావా అని నాకు పదిసార్లు కామెంట్లు పెట్టేవాళ్ళు. మీరు రోజా ఉండారా, మీరున్నారా? మీరు రోజా ఉన్నట్లయితే ఫోన్లు చూడరు. మీరు ఎంటర్టైన్మెంట్ కోసం ఫోన్లు వెతికి ఏం వీడియోస్ ఉన్నాయి, ఏం చేశారు, ఇతరులని కామెంట్ పెట్టడానికి వచ్చేటప్పుడు మీకు మైండ్లోకి వస్తుంది చూడండి ఒక బుద్ధి. అలాంటి బుద్ధితో మీరు అలాంటి ఉపవాసాలు ఉండి అలాంటి పూజలు చేసి అలాంటివి చేసినా కూడా మీ అవి ఏం ఫలించవన్నమాట. సో అది ఇతరులని బాధ పెట్టి మీరు ఎన్ని చేసినా కూడా అది మీకు లభించదు. చెప్పాలి, అది ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది తెలిస్తే చెప్పండి, లేకపోతే లేదు. ఇంకా ఈ టాపిక్ ఇంత గురించి ఇంతకు మించి వద్దు అనిపించిందండి నాకైతే. ఎవరినైనా హర్ట్ చేసి అంటే నేను నేను అన్న వాటికి నేను సారీ చెప్పట్లేదు, మనకి దీంట్లో ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఈ టాపిక్ అంతా విన్నందుకు కొంచెం ఎలాగో అనిపించింది చూడండి, వాళ్ళకైతే సారీ చెప్తున్నాను అనమాట నేను. ఇంకా ఏమంటారు, మొత్తం ఊడ్చేసానండి. ఊడ్చేసి ఒక్కొక్క గది అయితే మాప్ స్టిక్ పెట్టుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు పెట్టాలి, మళ్ళీ రేపు పెట్టాలి. సో మొత్తం అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఒక్కరోజే ఎక్కువ పనులు చేసి స్ట్రెయిన్ అయినా కూడా చాలా ఇదైపోతుంది అనమాట. ఇప్పుడు ఎంత పని చేశానా ఒక ముద్ద అన్నం తిన్న తర్వాత పడుకున్నానండి. రెండు గంటల దాకా లెగవలేదనమాట. ఈ రెండు గంటల తర్వాత లేచి మళ్ళీ ఇవన్నీ యాడ్ చేసుకొని వాయిస్ చెప్పాను. కంగారు కంగారుగా వాయిస్ చెప్పాను అనమాట. అంటే కంగారు కంగారుగా ఎడిట్ చేసుకున్నాను. సో వెనక ముందు ముందు వెనక ఇద్దేమో అన్నట్లుగా అనిపిస్తూ ఉంది. సో ఇప్పటి వరకైతే పర్ఫెక్ట్గానే వచ్చాయి ఇక్కడి వరకైతే. ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయింది. పిల్లలు ఆకలితోనే ఉన్నారు. ఫస్ట్ పిల్లలకి పెట్టామనుకుని వాళ్ళు తినేస్తే పెద్ద పని అయిపోయిద్ది అనమాట. వాళ్ళు ఇంకా ఏడిపించారు, కదిలిచ్చారు అనమాట. మళ్ళీ కూడా చాలా వెయిట్ చేస్తున్నారు టిఫిన్ గురించి. ఇంకోటి, ఇవాటి వీడియో ఇవాళ ఎడిట్ చేస్తున్నాను కదా, ఈరోజు వీడియో పండగ హడావిడిలో ఉండి వీడియో సరిగ్గా చూస్తారా, సరిగ్గా వెళ్ళిద్దా, ఇంత కష్టపడి ఇప్పటికిప్పుడు చేస్తున్నాను కదా, ఫలితం ఉంటుందా అని చెప్పేసి ఒక ఆలోచన అయితే వచ్చింది. వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇంకా నాగిని అయితే ఫస్ట్ స్నానం చేసి రమ్మని చెప్పేసి అన్నాను, ఎందుకంటే ఆయన బయటికి వెళ్ళి తోరణాలు, మామిడికాయలు, వేపు ఇవన్నీ తీసుకొని రావాలి కదా. సో అందుకనే ముందైతే ఆయన రెడీ అవ్వమన్నాను. ఆయన రెడీ అయిపోయారనమాట. ఇంకా ఆయనకైతే టిఫిన్ పెట్టేశాను అండ్ పంచదార ఇచ్చాను. మా ప్రిన్స్ అమ్మ నా అలాగే ఆ ఉప్మాలో కూడా మామిడికాయ పచ్చడి వేసుకొని తినిద్ది అనమాట. సో ఆవిడకైతే మామిడికాయ పచ్చడి ఇచ్చేసాను అనమాట. ఇంకా అలా సాజీ కూడా వస్తే సాజీ కూడా ఉప్మా పెట్టాను, అక్క కూడా వచ్చేసింది. ఇంకా నేను పనులు చేసుకుంటా ఉన్నాను.
ఎందుకను ఒక్కరోజే కొంచెం ఓపిక వచ్చిందంటే చాలు అదంతా చే పెట్టుకుంటున్నావు, వద్దమ్మా కొంచెం రెస్ట్ తీసుకో, ఒళ్ళు అలవనీయకు అని చెప్పేసి సేమ్ అక్క చెప్తుందనమాట. లేదు లేదక్క బాగానే ఉంది నాకు అని చెప్పేసి ఇంకా నేనైతే చేస్తున్నాను. పిల్లలు టిఫిన్ చేయడం కంప్లీట్ అయిపోగానే ఇంకా వాళ్ళకైతే స్నానాలు చేపిస్తున్నాను వన్ బై వన్. ఇక్కడ ప్రిన్స్ అమ్మకి స్నానం చేపిస్తున్నాను. వాడికి సన్నగా ట్యాప్ వదిలితే ఇంకా నీళ్ళ దగ్గర ఆడుతూ ఉంటాడు, లేదంటే వాడిని హాల్లో వదిలేసామనుకోండి అవి ఇవి కదిలిస్తూ ఉంటాడు. ఇంకోటి బండలు అవన్నీ తూడ్చాను కదా, జారుతూ ఉన్నాయన్నమాట, ఎక్కడ పడిపోయిద్దో అని చెప్పి భయం అనమాట. అందుకే ఇంకా వాడికి ట్యాప్ ఆన్ చేసి ప్రిన్స్కి చేపించేలోపు వాడు అక్కడ ఆడుతూ ఉంటాడు, తర్వాత వీడికి కూడా చేపించేస్తాను అనమాట. అలా ఇద్దరికి స్నానాలు చేపించేసి బయటికి పంపిస్తే మా ఆయన ఇద్దరికి తూడ్చేసి బట్టలు అయితే వేస్తున్నారనమాట. ఇంకా మళ్ళీ అక్కడికి మళ్ళీ క్రాఫ్ట్ చేపించానండి. మళ్ళీ కొంచెం స్టైల్గా సైడ్కి ఘాట్లు పెట్టించేసాను. ఈసారి జెడ్ లాగా జారా కదా, జెడ్ లాగా పెట్టిద్దాం అనుకుంటే పూర్తిగా అవ్వలే. ఫస్ట్ టైం అయితే అసలు ఇంత కూడా ఏడవలేదు, ఈసారి అంటే బో ఏడ్చాడనమాట. అసలు చేయ సరిగ్గా పెట్టనివ్వలేదన్నమాట. అందుకే లైట్గా జెడ్లా వచ్చింది కానీ పూర్తిగా రాలేదు. ఇంకా ప్రిన్స్ అమ్మ తల రాలి. సో ఎప్పుడు బ్లోయర్ పెడతా ఉంటాను, ఈసారి బ్లోయర్ కూడా ఏం పెట్టలేదు. టవల్ కట్టేసి ఉంచానమాట. ఇంకా లక్కోడికి బట్టలు వేస్తుంటే ఫుల్ హ్యాండ్స్ ఉన్న బట్టలు అయితే అస్సలు వేసుకోవట్లేదండి. ఎంతసేపటికి స్లీవ్లెస్ అని ఉండాలి, లేదంటే షార్ట్ హ్యాండ్స్ ఉండాలి. కొంచెమన్నా స్లీవ్స్ ఉన్నాయంటే ఆ టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ తీసేదాకా ఓ ఏడుస్తూ ఉందన్నమాట. ప్యాంట్లు కూడా వద్దంట, అలాగే ఉండిద్దంట. ఇంకా నేను అడుగుతూ ఉంటే ఊ అని సమాధానం చెప్తూ ఉంటుంది భలేగా. ఇవాళైతే ఈవిడకి ఈ డ్రెస్ వేసాను. మంచిగా ట్రెడిషనల్గా నారాయణపేట పట్టు డ్రెస్ వేద్దామంటే ఉంచుకోదులే ఏడిసిద్ది, ఎందుకు ఇంక ఇబ్బంది పెట్టేది చిరాకు పెట్టేది అని చెప్పేసి అయితే టీ షర్ట్ ప్యాంట్ అయితే వేసాను. ఇంకా నేను వంట పని కూడా ప అంటే రెడీ పెట్టుకుంటున్నా కూరగాయలన్నీ, తర్వాత వంట చేసుకోవచ్చని. ఇంకా నేను నా పనిలో ఉంటే మా ఆయన వేప పువ్వు మామిడి ఆకులు తోరణాలకి మామిడికాయలకి తీసుకురావడానికి మా దగ్గర వెంచర్ ఉంటుంది, వెంచర్ కాదు దీన్ని ఏమంటారంటే రేంజ్, ఫారెస్ట్ రేంజ్ అనమాట ఇది. కాల్పులు అవన్నీ ఇక్కడే జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ట్రైనింగ్ వాళ్ళకి అక్కడికి వచ్చారనమాట. వీళ్ళు ఇక్కడ వెతుకుతూ ఉన్నారు. మా వాళ్ళంతా సైన్యం అంతా వచ్చేసింది. ఇంకా నన్ను కొంచెం డిస్టర్బ్ చేయకుంటే నేను గబగబా ఇంట్లో పనులు చేసుకుంటానని చెప్పేసి మా ఆయన అందరినీ తీసుకొని వచ్చేసారనమాట. వీళ్ళందరూ స్నానాలు చేసి రెడీ అయ్యి వచ్చారు బయటికి. ఇంకా నేను స్నానం చేసి నేను నా ఇంటి దగ్గర పనులు నేను చేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే మా ఆయన తీసాడనమాట. పెద్దగా ఉంటుందండి ఇదైతే ఫారెస్ట్, చాలా పెద్దదనమాట. బాగుంటుంది ఇక్కడ. ఇక్కడికి వచ్చి ఎప్పుడన్నా మంచిగా ఈ అడవుల్లో మంచిగా కుకింగ్ చేయాలి, అందరం తినాలి, కాసేపు ఎంజాయ్ చేయాలి అలా అనిపించింది. కానీ ఏ టైంలో ఉంటారో ఏ టైంలో ఉండరో తెలియదు అనమాట. అందుకనే అంటే కాల్పులు జరుగుతాయని అంటే ట్రైనింగ్ జరుగుతుంది అని చెప్పాను కదా. సో వాళ్ళు అక్కడ ఉండనియరు అనమాట. చుట్టుపక్కల అంతా చూసుకుంటూ ఉంటారు, ఎవరైనా ఉంటే అక్కడి నుంచి పంపిస్తూ ఉంటారనమాట. ఒకసారి వెళ్ళాము, అంత వండి పెట్టే అంత టైం లేదనమాట. సో అది ఇంక ఇక్కడ కూర్చోవడానికి కూడా ఫెసిలిటీ ఉంటుంది. ఎలా గద్దెలు అంటాం కదా, సో అలాంటివి కట్టేసి ఉంటాయి అన్నమాట చుట్టూ, బాగుంటుంది ఏరియా అయితే. మా ఆయన అయితే కావాల్సినవి అన్నీ తెంపుకొని తీసుకొని ఫ్రెష్గా అయితే ఇంటికి తీసుకొని వచ్చారనమాట. లక్కీ గడు పుట్టినప్పుడు బాలింతలకు కావాల్సినవి అంటే తొమ్మిది రోజులకి స్నానాలు అవి ఉంటాయి కదా, అప్పుడు కూడా కావాల్సిందంతా కూడా ఇక్కడి నుంచే తీసుకొచ్చాడు. జమాయిలాకు, వేపాకు, ఇంకా సమ్ స్నానానికి సంబంధించినవి ఆకులు అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడి నుంచే తీసుకొచ్చాడు అనమాట. మొత్తం పూజకు కావాల్సిన పువ్వులు కానివ్వండి, కొబ్బరికాయ, ఇంకా అలా అలా చాలా చెప్పాను సరుకులు కావాల్సిన ఇంట్లోకి అవన్నీ తీసుకొని అయితే వచ్చారనమాట. ఇంకా నేను ఇంట్లో రెడీ చేసుకోలే రెడీ చేసుకునేవన్నీ నేను రెడీ చేసుకున్నాను. బియ్యం కడిగి పెట్టేసి, టమాటా పచ్చడి, పప్పు, టమాటా కర్రీ చేశాను అనమాట. అవన్నీ ప్రిపేర్ చేసుకొని నేనైతే అవి కానిస్తున్నాను. ఆయన వచ్చేలోపు రెడీ అయ్యి ఉన్నాను అనమాట. తీసుకొని రావడం రావడమే అన్నీ కింద పెట్టేస్తున్నారనమాట. నేను ఉండి ఉంటే మంచిగా చాపన్నే వేసేదాన్ని. అడిగితే ఇప్పుడే కదండి ఊడ్చి తూడ్చేసావు ఏముందిలే అని చెప్పేసి అలా కవర్ చేసుకొని వచ్చారు. కానీ కింద పెట్టకుండా అలా ఉంటే బాగుండేది అని చెప్పేసి నా ఇంటెన్షన్ అనమాట. ఇంకా మా ఆయన అయితే గుమ్మాలకి తోరణాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఆకుల్లా కట్టమంటే లేదా ఇలా ఎక్కువగా కడితే నిండుగా కనిపించేది బాగుంటుంది అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అలా ఆయన అయితే తోరణాలు కడుతున్నారు. మా ఇంటి గుమ్మానికి ఉన్ను మా కొత్త ఇంటి గుమ్మానికి అయితే తోరణాలు కట్టారనమాట. మన తెలుగు తొలి పండగ, మన తెలుగు తొలి సంవత్సరం అయితే స్టార్ట్ అదే తెలుగు సంవత్సరం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఇంకా నేనైతే రెడీ అంటే స్నానం చేసి ఉన్నాను అంతే. ఇంకా ఇప్పుడు పిల్లలిద్దరిని రెడీ చేయాలి, ఇంకా సాజమ్మని కూడా రెడీ చేయాలి. సాజికి కూడా నారాయణపేట డ్రెస్ ఉందనమాట, అది తీసుకొచ్చుకుంటా అనిపిన్నాము. నాకు కూడా చెల్లి నన్ను సేమ్ సేమ్ రెడీ చేయి పిన్నామంటే సరే అమ్మా అని అన్నాను అనమాట. ఇంకా తను కూడా వెళ్ళి డ్రెస్ తీసుకొని వచ్చింది. అందరి పిల్లల్ని ముగ్గురిని అలాగే సేమ్ తీసి వీడియోస్ పోస్ట్ చేయాలి, అదే చిన్న చిన్న రీల్స్ తీసి పోస్ట్ చేయాలని అనుకున్నాను. కానీ మళ్ళీ కూడా అసలు ఒప్పుకోలేదనమాట. ఇంకా అందుకని సాజిను ప్రిన్స్ని సేమ్ డ్రెస్లు వేసి మంచిగా రెడీ చేయించేసి చక్కగా ఒక రెండు మూడు రీల్స్ అయితే తీసానమాట. ఇంకా మా ఇంటి దగ్గర కట్టడం కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు మా కొత్త ఇంటి గుమ్మానికి కట్టడానికి అయితే తీసుకొని వెళ్తున్నారు. సో అక్కడ కడతాను అని చెప్పేసి ఇక్కడ పని అయితే జరిగిపోతుంది అనమాట. మోస్ట్లీ కా ఏమంటారు షెల్ఫ్స్ ఉంటాయి కదా కిచెన్లో కావాల్సినవి, ఆ బెడ్రూమ్స్లో కావాల్సిన ఆ షెల్ఫ్స్ అయితే కడుతున్నారనమాట. మీకు అనునాగిలో వీడియోస్ చూస్తే రెగ్యులర్గా ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. సో ఆ ఛానల్ వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా వీడియోస్ని అయితే లైక్ చేయండి. కొత్త ఛానల్ చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ పిల్లలు ఇద్దరిని అయితే రెడీ చేస్తున్నాను. హెయిర్కి ఏమన్నా స్టైల్ స్టైల్ మోడల్స్ వేయాలి అని అంటే మాత్రం బాగా డ్రై అవ్వనివ్వద్దు, కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు వేస్తేనే బాగుండిద్ది. ఇది బాగా డ్రై అయిపోయి ఎగురుతూ ఉందన్నమాట జుట్టు. ఇంకా నేను వేసుకున్న జ్యువెలరీ ఉంది కదా, అది నేను ఇన్స్టా పేజ్లో ఒక పేజ్లో అయితే కొలాబ్కి తీసుకుంది. ఈ శారీ కూడా అలా తీసుకుంది అనమాట విఎన్ఎస్ కలెక్షన్స్లో. బాగుందండి శారీ మాత్రం సూపర్గా ఉంది. అండ్ ఆ బుట్టలు చూసారా ఎంత బాగున్నాయి అవి. ఒక అమ్మాయి ఇలా నిల్చొని ఉంటుంది అనమాట. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. మీకు క్లియర్గా ఇన్స్టాలో ఉంటుంది, ఒకసారి చూడండి, ఎవరికైనా కావాలంటే తీసుకుంటారన్న ఉద్దేశంతో చెప్తున్నాను అంతే. ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే అందులో పెట్టాను. ఇది పేజ్ నేమ్ గుర్తుకు రావట్లేదు నాకు. జ్యువెలరీ ఎక్కడ తీసుకున్నాను, ల్యాబ్స్ ల్యాబ్స్ జ్యువెలరీ అని అనుకుంటున్నాను. ఒకసారి అయితే అక్కడ చూడండి ఎవరికైనా కావాలి అని అంటే. పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. రెడీ చేసిన తర్వాత వీళ్ళకి రీల్స్ తీస్తున్నాను అండ్ ఫొటోస్ అయితే తీస్తున్నాను అనమాట. ఎప్పటికీ గుర్తుంటుంది కదా. ఇంకా కొంచెం లక్కుడు కూడా పెద్దగా అయితే మంచిగా వీళ్ళతో పాటు కలిసి దిగుతూ ఉంటుంది అనమాట. నేనైతే శారీ మాత్రమే కట్టుకున్నాను, రెడీ అవ్వలేదు. ఇంకా వీళ్ళని రెడీ చేసిన తర్వాత నేను రెడీ అయ్యి పూజ అయితే చేసుకున్నాను అనమాట. అమ్మోళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా బాగా జరిగిద్ది, చాలా అంటే చాలా బాగా జరిగిద్ది. ఇక్కడ మనకంత ఓపిక లేదు, అంత చేసుకోలేము ఇద్దరు పిల్లలతోని. కానీ అమ్మ అయితే మరి అమ్మ ఎలా చేసేదో ఏమో కానీ మంచిగా పొద్దున్నే భక్షాలు అవుతాయి. భక్షాలు అంటాము వాటిని, ఏమంటారంటే బొబ్బట్లు, బొబ్బట్లు భక్షాలు అవి. సో అవి చేస్తాం, మెయిన్ అవే అనమాట చేసేది ఉగాదికి తెలంగాణ సైడ్ అయితే. మీ సైడ్ ఏంటి స్పెషల్గా చేస్తారో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. భక్షాలతో పాటు ఇంకేదో చేస్తారబ్బా, మర్చిపోయాను. బట్ ఇంకేదో స్వీట్ కూడా చేస్తారండి భక్షాలతో పాటు. ఉగాది పచ్చడి కామనే, ఇంకా ఏదో స్వీట్ చేస్తారు, అస్సలు గుర్తుకు రావట్లేదులేండి. ఇంకోటి ఈరోజు ఇటువైపు నీస్ తిన్నారు కానీ మా సైడ్ మా తెలంగాణలో మా ఊరికి వెళ్ళి అయితే ఖచ్చితంగా నీస్ కూడా తింటారు. మంచిగా ఏటలు కోస్తారనమాట. సో ఏట మాంసం అయితే తెచ్చుకుంటారు. మా అమ్మ ఫోన్ చేసింది, ఫోన్ చేసి వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నప్పుడు ఏం కూర బిడ్డ అంటే పప్పు టమాటా టమాటా పచ్చడి అమ్మ అంటే అయ్యింది. అయ్యో అదేంది బిడ్డ కూర తెచ్చుకోలేదు అని చెప్పేసి అడుగుతుంది అనమాట. లేదమ్మా తెచ్చుకోలేదు, మళ్ళీ మాకు రేపు ఎల్లుండో రంజాన్ ఉంది కదా అప్పుడు తెచ్చుకుంటాం కదా అని చెప్పేసి ఈసారి ఇట్లా వెజ్జే వండినా అని చెప్పి చెప్పిన అనమాట మా అమ్మకి. అది మీ వైపు కూడా ఇట్లా ఉగాది రోజు నాన్ వెజ్ వండుతారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఇంట్లో నీసు తీసుకొచ్చి వండుతారు. మామూలుగా అయితే పూజలు చేసిన ఇంట్లో నీసు వండరు కొన్ని కొన్నిసార్లు. బట్ పండుగలు అంటే ఏ పెద్ద పండుగైనా చిన్న పండుగైనా పండుగ అంటే మా వారి మాకెళ్ళైతే యాటలు ఖచ్చితంగా కోస్తారనమాట. మా సైడ్ అట్లా ఉంటుంది. సో ఉన్నది ఉన్నట్టుగా ఫ్యాక్ట్గా చెప్పుకుంటూ వస్తున్నాను, తప్పే అనిపిస్తే మాత్రం సారీ. ఇంకా మీ సైడ్ కూడా ఎట్లుంటుంది, మీ ఆచారాలు ఎలా ఉంటాయి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందరి సైడ్ సా సేమ్ ఉండాలని లేదు కదా, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. సో అదనమాట, ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం ఉంటుంది. సో అందరి అన్ని విధ విధానాల్ని గౌరవించాలి అంతే, అంతకుమించి ఇంకా నేనేం చెప్పలేను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను టిఫిన్ చేశానులేండి. టిఫిన్ చేయకుండా ఏమీ లేను, ఎందుకంటే మెడిసిన్ వాడుతున్నాను కదా. సో చేయకుండా ఉండే అంత సిచ్యువేషన్లో లేననమాట. అందుకనే టిఫిన్ చేసి పూజ అయితే కానిచ్చాను. తర్వాత ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మెడిసిన్ వేసుకుంటున్నాను, బాగా ఆకలేస్తుంది అనమాట. ఇది అయ్యి అవ్వగానే పూజ అయ్యి అవ్వగానే మామిడి అదే ఉగాది పచ్చడి చేశాను అనమాట. ఉగాది ఉగాది పచ్చడి చేసిన తర్వాత దేవుడికి అది కూడా పెట్టిన తర్వాత అప్పుడు భోజనం చేశాను. ఇంకా నిన్న వచ్చిన కామెంట్స్ గురించి చాలా వాటి గురించి మాట్లాడాలనిపించింది, కానీ ఏదో నేను కాయించుకొని చెప్పుకున్నట్లుగా వస్తుంది అని చెప్పేసి చెప్పట్లేదు. కానీ మనకి ఇంకోటి, అక్క మీకు అంత ఒంట్లో బాగాలేదు కదా, ఏంటి ఎవరు రాలేదు చూడడానికి అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. నేను ఎలా చెప్తానమ్మా వాళ్ళు ఎందుకు రాలేదని. ఇంకోటి నాకు తెలిసింది ఏంటంటే దీని గురించి టాపిక్ వస్తే తెలిసిన వాళ్ళు అన్నారు, మనకు బాగాలేదని మన వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పాలంట. నాకు బాగాలేదు, నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యానని చెప్తే వాళ్ళు అప్పుడు చూడడానికి వస్తారంట. మనం వాళ్ళకి ముందు చెప్పాలంట బాగాలేదని చెప్పేసి. సో నాకు అది తెలియదండి, నాకు బాగాలేదు, నేను హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు అందరికీ ఫోన్ చేయాలన్న థాట్ అయితే నాకు రాలేదు. నేనైతే అందుకే చేయలేదు. అందుకే మరి వాళ్ళు రాలేదేమో నేను చెప్పలేదని. ఇట్లా ఉంటుంది ముచ్చట, ఇట్లా ఇట్లా అంట. మనకు బాగోకపోతే మనకు బాగాలేదని మనం ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మనల్ని పలకరిస్తారంట అది. సో ఇప్పుడు వాళ్ళు రావాలి, పలకరించాలి, నేను నన్ను పలకరించే స్టేజ్లో నేను ఉన్నానని అయితే నేను ఫీల్ అవ్వట్లేదండి. వాళ్ళకి మా మామూలుగా నా నేనైతే బా నేను నాకు తెలిసింది అంటే ఖచ్చితంగా వెళ్తా. వాళ్ళకి అలా తెలియలేదు, వాళ్ళు రాలేదని అనుకుంటున్నాను తప్ప ఇంకంతకుమించి ఏం లేదు. ఒక మాట చెప్పొచ్చు కదా ఫోన్ చేసి అని అన్నారనమాట పెద్దోళ్ళు. సో నేనైతే చెప్పే ఇదిలో లేను. మోస్ట్లీ అయితే నా గురించి నేనైతే ప్రతిదీ నేను వీడియోలో పెడతాను కాబట్టి నా వీడియోస్ ఖచ్చితంగా వాళ్ళు చూస్తున్నారని నాకు తెలుసు కాబట్టి వాళ్ళే ఫోన్ చేస్తే వస్తే మాట్లాడతాము, అంతేగాని నాకు బాగాలేదని నేనైతే ఫోన్ చేయాలి అని అనుకోవట్లేదు. అది మా అత్త ఇంటి వాళ్ళైనా మా పుట్టింటి వాళ్ళైనా ఎవరైనా కూడా ఎవరు ఏంటి అనేది అయితే నేను క్లియర్గా చెప్పట్లేదు. కానీ అది అన్నోళ్ళు అయితే పెద్దోళ్ళు ఫోన్లు చేసి చెప్పపోయారు అని అంటే చెప్పాల్సినంత ఇదైతే ఏం లేదమ్మా, మేము చెప్పలేము. మేమైతే ప్రతిదీ వీడియో పెట్టాం కదా, మా వీడియోస్ రెగ్యులర్గా చూస్తారు, వాళ్ళు చూస్తారు కదా. ఒకవేళ వాళ్ళకి పలకరించాలి, దాని గురించి మాట్లాడాలి అనిపిస్తే వాళ్ళు వస్తే మాట్లాడతాం, కానీ నాకు బాగాలేదు నన్ను చూడడానికి రండి అని అయితే నేను ఫోన్ చేయలేను, దీని గురించి చెప్పలేను, మాట్లాడలేను అనమాట. ఇది ఒక ముచ్చట మీతో చెప్దాం అనిపించింది నాకు, చెప్పాను. ఎవరైనా అట్లా చెప్పాలి అని మీకు కూడా ఉంటుందా అనేది తెలుసుకుందామని ఒకటి ఉన్న, ఒకవేళ అది నిజంగా ఉంటే తెలియకుండా ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళు తెలుసుకుంటారు అని అనమాట. ఇయర్ రింగ్స్ బాగున్నాయి కదండి. మొత్తానికైతే ఉగాది పచ్చడి నేను నా కూతురు అంతా కలిసి చేసుకున్నాం అనమాట. దేవుడి దగ్గర కూడా పెట్టేశాను. తర్వాత తల కొంచెం అయితే టేస్ట్ చేసామన్నమాట. ఈ షడ్రుచుల్లో మనం తిన్నప్పుడు ఏ టేస్ట్ అయితే ఎక్కువ తెలుస్తుందో ఆ టేస్ట్ మన లైఫ్లో ఉంటుందని చిన్నప్పుడు అనుకునే వాళ్ళం అనమాట. కానీ అట్లేం లేదు, చేదు ఎక్కువ వేస్తే చేదు తెలుస్తుంది, పులుపు ఎక్కువ వేస్తే పులుపు తెలుస్తుంది, వగరు ఎక్కువ తెలిస్తే వగరు తెలుస్తుంది, అంతే. మనం వేసిన దాంట్లో బట్టి ఉంటుంది. కానీ ఏమంటారు, అది ఏదో తెలిస్తేనే <laughs> ఉంటుందని లేదు కదా. సో మా ఆయన చూడండి, దీంట్లో కూడా రుచులు వెతుక్కుంటే ఎట్లా చెప్పండి. <laughs> మా వాడు మా ఆయన దాంట్లో రుచులు వెతుక్కుంటున్నాడు. ఎట్లయినా లక్కీ గాడికి తినిపించాలి, వాడు ఏ రియాక్షన్ తీయాలని చెప్పి చూసాను కానీ వాడు అస్సలు తినలే, అస్సలు తాగలేదనమాట, అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఏళ్ళతో అలా ముంచేసి <laughs> పెట్టేశాను, తెలిసింది <laughs> ఎందు ఉగాది పచ్చడి టేస్ట్ చేశాడు అని అనిపించింది, అంత అంతకుమించి ఏం లేదు. అన్నం వండాను, పప్పు వండాను, పిల్లలకి పెట్టాను, వాళ్ళు తిన్నారు. టమాటా పచ్చడి చేస్తాను, ఇప్పుడు నేను తినాలన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you. Once again happy Ugadi అండి. Bye bye, take care.